మా సంఘ అధ్యక్షునిగా మా సంఘ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏమన్నా కష్టపడింది మా సంఘం వాళ్ళేనా? కాలాతీతమైతుంది, ఇంతవరకు ఎవరు ఎన్నికకు రాలేదు. కాబట్టి మా నంద్యాల అసెంబ్లీ సగర సంఘం అధ్యక్షునిగా శ్రీ ఉప్పరి సురేష్ గారిని బలపరుస్తున్నాను. తర్వాత అలాగే అలాగే సంఘ పెద్దలు వారు కూడా వరుసగా బలపరుస్తూ వారి పేరుని బలపరచాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరెవరిని
ఉప్పరి సురేష్ కుమార్ని బలపరుస్తున్నాము.
ఉప్పరి సురేష్ కుమార్ని బలపరుస్తున్నాను.
ఇక్కడ నంద్యాల జిల్లా నుంచి ఉప్పరి సురేష్ కుమార్ గత రెండు వేల పదిహేను నుంచి మన ఉప్పరి
ఏం మాట్లాడొద్దు, ఏం మాట్లాడొద్దు, ఇంకా బలపరుస్తున్నారా లేదా?
ఉప్పరి సురేష్ కుమార్కి నేను మద్దతు తెలుపుతున్నాను.
ఉప్పరి సురేష్ గారికి మద్దతు ఇస్తున్నాం.
ఏమంటారు? ఏది అసెంబ్లీ బనిగానిపల్లి అధ్యక్షుడు.
బనగానపల్లె అధ్యక్షుడిని.
ఉప్పరి సురేష్ గారిని బలపరుస్తున్నాం.
ఉప్పరి సురేష్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి అందరూ ఆమోదం చెప్పినారు కాబట్టి ఆయన తెలుపుకుంటున్నాను.
సురేష్ గారిని బలపరుచున్నాం. ఎందుకంటే స్థానికుడు ఉంటే మేలు, నంద్యాల స్థానికుడు ఉంటే జిల్లా సంఘానికి అవసరానికి వస్తాడు కాబట్టి స్థానికులే బలపరచాలి. ఎవరన్నా ఉండాలనుకున్నా దయచేసి కోరుతూ స్థానికులకే సపోర్ట్ చేయాలి. మనం వల్ల స్థానికంగా ఉంటే ఇక్కడ సమస్యలు తెలుస్తాయి. ఏదన్నా అవసరం ఉన్నా స్థానికంగా పోవడానికి ఉంటుంది కాబట్టి స్థానికులు సహకరిస్తే అవకాశం ఇస్తారు.
బేగం జిల్లా తరఫున ఉప సురేష్ అన్న గారికి మేము బలపరుస్తున్నాం. వారి ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ప్రచార కార్యక్రమం ఎన్నో చేపట్టాలని కోరుకుంటూ వారిని బలపరుస్తున్నాను.
మా ఆళ్లగడ్డ సగర సంఘం నుండి ఉప్పల సురేష్ అన్న గారికి మా మద్దతును మా సంఘం తరఫున తెలియపరుస్తున్నాం.
మా ఆళ్లగడ్డ నియోజకవర్గం నుండి మన యూత్ ఐకాన్ ఉప్పరి సురేష్ కుమార్ని బలపరుస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత స్థాయి పదవులు చెందాలని కోరుకుంటున్నాం.
ఆళ్లగడ్డ నుంచి ఉప్పల సురేష్ గారికి బలపరుస్తున్నా.
డోన్ నియోజకవర్గం ప్యాపిలి గ్రామం నుంచి సురేష్ అన్న గారిని బలపరుస్తున్నాము. అలాగే ప్రతి గ్రామానికి ప్రతి అధ్యక్షుడిని ఏర్పాటు చేసి ప్రతి సంఘానికి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ కావాలని నేను కోరుకుంటున్నాను. నిన్న జరిగిన సమావేశంలో మా ప్యాపిలి గ్రామంలో అదే జరగడం అదే విషయం జరిగింది. ఖచ్చితంగా ప్రతి గ్రామానికి సంఘం ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ నెంబర్ వాళ్ళకి ఇవ్వాలి. ఆ ఒక నెంబర్.
పాణ్యం తరపు నుంచి ఉప్పరి సురేష్ గారిని బలపరుస్తున్నాం.
ఇరవాపురం గ్రామం నుండి సురేష్కే మద్దతు తెలుపుతున్నాం.
నాకు సురేష్ దీని మీద ఇష్టం లేదు. స్టేట్ స్టేట్లో మనకు డైరెక్టర్ తీసుకుంటావా, అధ్యక్షుడు తీసుకుంటావా, ఇది కాదు. ఇప్పుడు అన్ని మన అన్ని మండలాలు మొత్తం నియోజకవర్గాలు ఉన్నాయి. అది దాన్ని
శ్రీశైలం నియోజకవర్గం సురేష్ కుమార్ గారిని మేము మేము ఉప్పరి సంఘం తరపున బలపరుస్తున్నాం సురేష్ కుమార్ గారి నాయకత్వం.
ఉప్పరి సురేష్ గారిని బలపరుస్తున్నాము.
శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలం సురేష్ గారికి మద్దతు పలుకుతున్నాం.
శ్రీశైలం నియోజకవర్గం నుంచి ఉప్పరి సురేష్ కుమార్ బలపరుస్తున్నాం.
మాది వెలుగోడు, ఉప్పరి సురేష్ కుమార్ని బలపరుస్తున్నాము.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరూ ఉప్పరి సురేష్ గారినే బలపరుస్తున్నారు. ఇంకా ఎవరైనా కూడా ఇప్పటికీ మేము అధ్యక్ష పదవి రేసులో ఉన్నాము అంటే కనుక వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరు లేరు కాబట్టి ఉప్పరి సురేష్ గారినే జై సగర! జై జై సగర! జై సగర! జై జై సగర! జై భగీరథ! జై జై సగర! మీ అందరికీ సమ్మతైతే అందరూ చేతులు ఎత్తండి. అందరికీ వీడియో చేయాలి. అన్న మీరు చేతులు ఎత్తలేదన్నా. సంతోషం సంతోషం అందరికీ. నేను కూడా ఎత్తున్నా. Thank you, thank you very much. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే సురేష్కు ఎల్లవేళలా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడే ఇప్పుడే కాదు.